జై శ్రీరామ్. సృష్టికర్త బ్రహ్మ ఆదేశానుసారం నారదమహర్షి వాల్మీకి మునిపుంగవునికి చెప్పిన రామ కథాసారమే సంక్షేప రామాయణం. వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్రామాయణంలోని బాలకాండలో తొలి 100 శ్లోకాల మొదటి సర్గని సంక్షేప రామాయణం అని పిలుస్తారు. పరమాత్మతత్వాన్ని, శ్రీరామచంద్ర ప్రభువు యొక్క కారుణ్య, వాత్సల్య, గాంభీర్య, సౌందర్య, కళ్యాణ గుణాల్ని ఆవిష్కరించే ఈ సంక్షేప రామాయణాన్ని విన్నా, చదివినా సంపూర్ణ రామాయణాన్ని పారాయణ చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని పెద్దల ఉవాచ. ఆ సంక్షేప రామాయణంలోని 100 శ్లోకాల అర్థాన్ని వినసొంపైన తెలుగులో ఉడతాభక్తిగా మీకు అందించే చిన్ని ప్రయత్నమే 16 నిమిషాల ఈ సంక్షేప రామాయణం. పూర్తిగా మనస్ఫూర్తిగా వినండి, తరించండి. వాల్మీకి మహర్షి చే రచింపబడిన ఆదికావ్యమైన శ్రీమద్రామాయణంలోని ప్రథమ సర్గమైన సంక్షేప రామాయణం. నిరంతరము వేదాధ్యయనములో నిమగ్నమై ఉండేవాడు, పండితులలో శ్రేష్ఠుడు, మునిశేఖరుడు అయిన నారద మహర్షిని మునిపుంగవుడైన వాల్మీకి ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, ప్రస్తుత కాలంలో ఈ సమస్త లోకాలలోనూ సద్గుణ సంపన్నుడు, ధర్మజ్ఞుడు, సత్యవాక్పరిపాలకుడు, దృఢ సంకల్పము కలిగినవాడు, సర్వభూతముల హితము కోరువాడు, విద్వాంసుడు, సమర్థుడు, ప్రియదర్శనుడు, ధైర్యశాలి, క్రోధమును జయించినవాడు, తేజోవంతుడు, అసూయ లేనివాడు, దేవాసురులను సైతము భయకంపితులను చేయగలవాడు ఎవడు? ఓ తపస్వి, అట్టి మహాపురుషుని గురించి తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. మీరు సర్వజ్ఞులు. అట్టి మహాపురుషుని గురించి తెలుపుటకు మీరు సమర్థులు. దయచేసి తెలియచేయండి అని కోరాడు. ముల్లోకాలలోనూ జరిగే విషయాలన్నింటినీ తెలిసిన నారదమహర్షి వాల్మీకి అడిగిన ప్రశ్నకు సంతోషించి, చెప్తాను విను అన్నాడు. నీవు కీర్తించిన ఇన్ని గుణాలు ఒకే వ్యక్తి కలిగి ఉండడం దుర్లభం. అయినా ప్రస్తుతం ఈ శుభలక్షణాలన్నీ ఉన్నటువంటి ఒక మానవుడి గురించి చెప్తాను, శ్రద్ధగా విను. ఇక్ష్వాకు వంశంలో జన్మించి జనుల చేత రామా అని పిలవబడే మహావీరుడు, ఆత్మనిగ్రహం కలవాడు, తేజోవంతుడు, ధైర్యశాలి, ఇంద్రియాలను జయించినవాడు, బుద్ధిశాలి, నీతిమంతుడు, మంచి వక్త, సంపన్నుడు, సునాయాసంగా శత్రువులను సంహరించేవాడు, గట్టి భుజములు బలమైన బాహువులు కలవాడు, శంఖారావం వంటి కంఠధ్వని కలవాడు, దృఢమైన దవడలు కలిగినవాడు, విశాలమైన వక్షస్థలము కలిగి అద్భుతమైన ధనస్సును ధరించినవాడు, మెడక్రింది ఎముకలు కనిపించనివాడు, ఆజానుబాహువు, చక్కటి నుదురు కల పరాక్రమవంతుడు, అవయవాలన్నీ సమతూకంలో కలవాడు, మిసమిసలాడే శరీరఛాయ కలవాడు, ప్రతాపవంతుడు, దృఢమైన రొమ్ము కలవాడు, విశాలమైన నేత్రాలు కలవాడు, శ్రీమంతుడు, లక్షణమైనవాడు, ధర్మాన్ని తెలిసినవాడు, సత్యవ్రతుడు, జనహితాన్నే కోరేవాడు, కీర్తివంతుడు, జ్ఞాన సంపన్నుడు, పవిత్రుడు, ప్రార్థనలను తక్షణమే వినేవాడు, క్రమశిక్షణను పాటించేవాడు, బ్రహ్మతో సమానమైన సంపత్తి కలవాడు, శత్రు సంహారకుడు, జీవులను ధర్మాన్ని రక్షించేవాడు, స్వధర్మాన్ని స్వజనులను రక్షించేవాడు, వేద వేదాంగాలను క్షుణ్ణంగా తెలిసినవాడు, ధనుర్వేదంలో ప్రవీణుడు, సమస్త శాస్త్రాలను సమగ్రంగా గ్రహించినవాడు, మంచి జ్ఞాపకశక్తి కలవాడు, అమోఘమైన కల్పనాశక్తి కలవాడు, అందరిచేత ప్రేమించబడేవాడు, సాధుతత్వం కలవాడు, దైన్యం లేనివాడు, విచక్షణ కలవాడు, సముద్రం పుణ్యనదులనే ఆకర్షించినట్టు ఎల్లవేళలా తాను సజ్జనుల సాంగత్యమే పొందువాడు, గౌరవనీయుడు, అందరినీ ఎప్పుడూ సమదృష్టితో ఆదరంతో చూసేవాడు, సద్గుణవంతుడు, కౌసల్యకు ముద్దుబిడ్డ, సముద్రం వలె గంభీరంగా ఉండేవాడు, ధైర్యంలో హిమవంతుని వంటివాడు, విష్ణువంతటి వీరుడు, చంద్రుడి వంటి అందగాడు, ప్రళయాగ్నితో సమానమైన కోపము, భూమితో సమానమైన సహనము కలవాడు, కుబేరుని వలె ధనవంతుడు, ధర్మదేవతతో సమానమైన ధర్మనిష్ట కలవాడు, పరాక్రమవంతుడు అయిన రాముడు సకల సద్గుణాలకు నిధి. దశరథ మహారాజుకు ఇతను మొదటి కొడుకు, అతి ప్రియమైనవాడు, చాలా మంచివాడు. అతని సహజమైన మంచి స్వభావం చేత అందరికీ ప్రియమైనవాడు. ప్రజలను మెప్పించడం కోసం దశరథ మహారాజు ఇతనికి యువరాజ పట్టాభిషేకం చెయ్యాలని నిశ్చయించాడు. ఈ విషయం అతని భార్య కైకేయికి తెలిసింది. పూర్వం దశరథుడు తనకిచ్చిన 2 వరాలను కైకేయి ఇప్పుడు కోరింది. మొదటిది, రాముడు వనవాసానికి వెళ్ళాలి. రెండవది, భరతునికి పట్టాభిషేకం చెయ్యాలి. సత్యానికి, ధర్మానికి, తన వాగ్దానానికి కట్టుబడిన దశరథుడు తనకు అతి ప్రియమైన రాముణ్ణి వనవాసానికి వెళ్ళమన్నాడు. తండ్రి ఆజ్ఞానుసారం, కైకేయి ఇష్టానుసారం తన తండ్రి వాగ్దానాన్ని నిలబెట్టడం కోసం వీరుడైన రాముడు వెంటనే వనవాసానికి అంగీకరించాడు. అన్నమీది ప్రేమతో అతనిని సవినయంగా ఆశ్రయించి ఉండే సుమిత్ర ప్రియపుత్రుడైన లక్ష్మణుడు రాముణ్ణి అనుసరించాడు.
రామునికి ప్రాణసమానమైన భార్య, జనకమహారాజుకు మాయప్రభావం చేత కలిగిన కూతురు సీత సద్గుణవతి, స్త్రీరత్నం. చంద్రుణ్ణి రోహిణీ నక్షత్రం అనుసరించినట్లు రామునితో అరణ్యవాసానికి ఉపక్రమించింది. పురజనులు, తండ్రి దశరథ మహారాజు కొంత దూరం వరకు వారిని అనుసరించారు. గంగానదీ తీరంలో ఉన్న శృంగిబేరపురం వద్ద రథసారథి అయిన సుమంత్రునికి వీడ్కోలు పలికి గుహుని సహాయంతో ఆ నిండుగా ప్రవహిస్తున్న నదిని దాటారు సీతారామలక్ష్మణులు. భరద్వాజ మహర్షి ఆదేశానుసారం చిత్రకూటం చేరిన సీతారామలక్ష్మణులు ఒక మంచి కుటీరాన్ని నిర్మించుకుని దేవగంధర్వుల వలె సంతోషంగా కాలం గడిపారు. ఆ సరికి రాముని వియోగాన్ని భరించలేక దశరథుడు స్వర్గస్థుడైనాడు. రాజు మరణించిన తరువాత వశిష్ఠాది ప్రముఖులు భరతుణ్ణి రాజ్యం ఏలమన్నారు. భరతుడు దానికి అంగీకరించక రాముణ్ణి వెనక్కి పిలవడం కోసం అరణ్యానికి బయలుదేరాడు. మహాత్ముడు, సత్యసంధుడు, పరాక్రమవంతుడు అయిన అన్నగారైన రాముణ్ణి ధర్మబద్ధుడైన భరతుడు రాజ్యపాలనకు నీవే అర్హుడివి అంటూ యాచించాడు. అందరినీ సంతోషపెట్టే స్వభావం కల బలశాలి రాముడు తండ్రి ఆజ్ఞను తిరస్కరించటానికి ఇష్టపడక తనకు ప్రతీకగా తన పాదుకలను భరతునికి అనుగ్రహించి భరతునికి వీడ్కోలు పలికాడు. ఆ విధంగా తన సంకల్పం ఫలించినందుచేత భరతుడు నందిగ్రామం చేరి అచటి నుండే రాముని రాకకై నిరీక్షిస్తూ జితేంద్రియుడు, సత్యసంధుడు అయి రాజ్యపాలన చేశాడు. ఇక్కడే ఉంటే పౌరుల రాకపోకలు తప్పవనే ఆలోచనతో రాముడు ఆ ప్రదేశాన్ని వదలి దండకారణ్యం ప్రవేశించాడు. ఆ మహారణ్యంలో ప్రవేశించిన రాజీవలోచనుడైన రాముడు విరాధుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. శరభంగుడు, సుతీక్ష్ణుడు, అగస్త్యుడు, సుదర్శనుడు అనే మహర్షులను సందర్శించాడు. ఇంద్రుని ధనస్సును, బాణాలను, ఖడ్గాన్ని, అక్షయ తూణీరాన్ని అగస్త్యుని వద్ద నుంచి స్వీకరించాడు. అరణ్యంలో నివసిస్తున్న మునులు వారిని బాధిస్తున్న రాక్షసులను సంహరించమని రాముణ్ణి కోరారు. రాముడు వెంటనే అంగీకరించాడు. అగ్నివలే ప్రకాశించే అక్కడి ఋషులకు రాముడు రాక్షస సంహారం చేస్తానని వాగ్దానం చేశాడు. జనస్థానంలో శూర్పణఖ అనే రాక్షసికి ఏ రూపాన్నైనా ధరించే శక్తి ఉంది. ఆమె బాధను భరించలేక లక్ష్మణుడు అన్న ఆజ్ఞానుసారం ఆమెను ముక్కు చెవులు కోసి కురూపిగా చేశాడు. ఆమెకు కలిగిన దుఃఖానికి ఆగ్రహించిన రాక్షసులు ఖరుడు, త్రిశిరుడు, దూషణుడు రామునిపై దండెత్తారు. యుద్ధంలో రాముడు వారిని, వారి అనుచరులను, ఇంకా జనస్థానంలోని 14,000 మంది రాక్షసులను హతమార్చాడు.
తన బంధువుల మరణవార్తను విన్న రావణుడు మండిపడ్డాడు. తనకు సహాయం చెయ్యమని మారీచుడనే రాక్షసుణ్ణి ఆజ్ఞాపించాడు. బలవంతుడైన రామునితో మనకు విరోధం తగదు, ఈ పని చేయవద్దని నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు మారీచుడు. అవసానకాలం దగ్గరికి వచ్చిన రావణుడు అతని మాటలను పెడచెవిన పెట్టాడు. రావణుడు మారీచుని వెంటపెట్టుకుని రాముడు నివసించే ఆశ్రమానికి వెళ్ళాడు. మారీచుడు రామలక్ష్మణులను మాయచేసి దూరంగా తీసుకుపోగా రావణుడు రాజకుమార్తె అయిన సీతను అపహరించాడు. సీత అపహరింపబడిన వార్తను విని జటాయువు ఆమెను రక్షించే ప్రయత్నంలో గాయపడి ప్రాణం విడవడం చూసిన రాముడు దుఃఖం పట్టలేక కన్నీళ్లు కార్చాడు. అంతటి పట్టరాని దుఃఖంలో కూడా శ్రద్ధగా జటాయువుకి దహన సంస్కార విధులను నిర్వహించాడు రాముడు. సీత కోసం వెతుకుతూ ఉన్నప్పుడు వికృతమైన రూపంతో ఉన్న కబంధుడనే రాక్షసుణ్ణి చూశాడు. రాముడు అతన్ని సంహరించి దహన సంస్కారం చేశాడు. ఆ రాక్షస శరీరంలో ఉన్న గంధర్వునికి శాపవిమోచనం కలిగి స్వర్గానికి వెళ్ళాడు. అతను రాముడికి ధర్మచారిణి అయిన శబరిని దర్శించమని సూచన చేశాడు. శబరి యొక్క భక్తిని, గుణగణాలను రాముడికి వర్ణించాడు. శత్రుసూదనుడు, దశరథపుత్రుడు అయిన రాముడు శబరి పూజలను ఆదరంగా స్వీకరించాడు. పంపానదీ తీరాన హనుమంతుని కలిశాడు. హనుమంతుని మనవిని మన్నించి సుగ్రీవుణ్ణి కలిశాడు. సీతాపహరణ వివరాలను సుగ్రీవునికి తెలియపరిచాడు. అది విన్న సుగ్రీవుడు ఇష్టపడి అగ్నిసాక్షిగా రామునితో స్నేహం చేశాడు. పిమ్మట వానరరాజైన సుగ్రీవుడు తనకు వాలితో గల శత్రుత్వాన్ని రాముడికి వివరించాడు. రాముడు వాలిని వధిస్తానని సుగ్రీవునికి మాటిచ్చాడు. సుగ్రీవుడు రామునికి వాలి యొక్క బలపరాక్రమాలను వర్ణించాడు. వాలిని వధించే శక్తి రామునికి లేదేమోనని సందేహించాడు. వాలి సంహరించిన పర్వతమంత ఎత్తు ఉన్న దుందుభి అనే రాక్షసుని అస్థిపంజరాన్ని రామునికి చూపించాడు. చిరునవ్వు నవ్వుతూ రాముడు తన కాలి బొటన వ్రేలితో ఆ అస్థిపంజరాన్ని పూర్తిగా 10 యోజనాల దూరం పైకెగిరిపడేలాగా తన్నాడు. అదొక్కటే కాక 7 మద్ది చెట్లను ఒకే ఒక బాణంతో ఛేదించాడు. అవి చాలా దూరం పైకెగిరి కింద పడ్డాయి. ఇవి చూశాక సుగ్రీవునికి రాముడిపై విశ్వాసం కుదిరింది. రాముని వెంటబెట్టుకుని సుగ్రీవుడు కిష్కిందకు వెళ్ళాడు. బంగారు వర్ణంతో మిసమిసలాడుతున్న సుగ్రీవుడు సింహంలాగా గర్జించాడు. ఆ శబ్దం విని వాలి యుద్ధానికని వెలుపలికొచ్చాడు. సుగ్రీవునితో యుద్ధమనేసరికి వాలి భార్య తార అనుమానపడింది. వెళ్ళవద్దని వారించింది. కాని వాలి వినలేదు. యుద్ధంలో ఒకే బాణంతో రాముడు వాలిని వధించాడు. ఆ విధంగా తన మాట ప్రకారం వాలిని యుద్ధంలో చంపిన రాముడు సుగ్రీవునికి కిష్కింధారాజ్యాన్ని అప్పచెప్పాడు.
వానరరాజు సుగ్రీవుడు తన వానరులందరినీ సమావేశపరిచి నలుదిక్కులకు వెళ్ళి సీతమ్మను వెతకమని ఆజ్ఞాపించాడు. సంపాతి అనే గ్రద్ద ఇచ్చిన సూచన ప్రకారం బలవంతుడైన హనుమంతుడు ఎగిరి 100 యోజనాల వెడల్పు గల సముద్రాన్ని దాటాడు. రావణాసురుడు పరిపాలిస్తున్న లంకాపట్టణాన్ని చేరి అక్కడ అశోకవనంలో రామధ్యానంలో ఉన్న సీతామాతను దర్శించాడు. సీతమ్మకు రాముని ముద్రికనిచ్చి అతని క్షేమవార్తను తెలిపి ఆమెను దుఃఖం నుండి ఓదార్చాడు. ఆ వనం యొక్క సింహద్వారాన్ని బ్రద్దలు కొట్టాడు. 5 సేనాధిపతులను, 7 మంత్రుల కొడుకులను, రావణాసురుడి కొడుకైన అక్షుని సంహరించిన పిమ్మట ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం చేత కట్టుబడ్డాడు. ఏ ఆయుధాలు అతనిని గాయపరచని కారణం చేత రాక్షసులు ఇతనికి బ్రహ్మ, ఇతర దేవతలు ఇచ్చిన వరాలెన్నో ఉన్నాయని గ్రహించారు. హనుమంతుణ్ణి రావణుడి ముందు నిలబెట్టారు. వారు పెట్టిన బాధలన్నింటినీ హనుమంతుడు ఓర్చుకున్నాడు. లంకానగరాన్ని తగులబెట్టి సీతమ్మను మరొక్కసారి ఓదార్చి రాముని వద్దకు తిరిగి వచ్చాడు హనుమంతుడు. 3 సార్లు రామునికి ప్రదక్షిణం చేసి చూశాను సీతని అని వార్తను తెలిపాడు. సుగ్రీవుని సైన్యంతో సహా వెంటబెట్టుకుని రాముడు సముద్రతీరం చేరాడు. దాటడానికి దారినిమ్మని ప్రార్థించాడు. సముద్రం సహకరించని కారణంగా సూర్యుని వలె శోభిస్తున్న రాముడు బాణప్రయోగం చేస్తానని సముద్రుణ్ణి బెదిరించాడు. నదులకు పతి అయిన సముద్రుడు దేవతారూపంలో ప్రత్యక్షమై నలుని సహాయంతో వంతెన నిర్మించి సముద్రాన్ని దాటవచ్చని సలహా ఇచ్చాడు. ఆ ప్రకారంగా లంకను చేరి రావణుని యుద్ధంలో వధించి సీతను తిరిగి పొందిన రాముడు సీత శీలాన్ని శంకించాడు. వేల సంఖ్యలో ఉన్న సైన్యానికి ఎదురుగా రాముడు తనతో పలికిన పరుషవాక్కులను సహించలేక అగ్నికుండంలో దూకింది సీత. అగ్నిదేవుడే స్వయంగా సీత యొక్క పవిత్రతను పొగిడి ఆమెను సురక్షితంగా రాముడికి సమర్పించగా రాముడు ఆమెను సంతోషంగా స్వీకరించాడు. దేవతలు రాముని స్తుతించారు. రావణ సంహారంతో ముల్లోకాలలోని సమస్త జీవరాశులు, దేవర్షిగణాలు, జడపదార్థాలు కూడా సంతోషించాయి. రాక్షసరాజైన విభీషణునికి లంకారాజ్య పట్టాభిషేకం జరిపించి తాను సంకల్పించిన కార్యం సఫలమవడంతో రాముడు సంతోషించి విశ్రాంతిగా ఊపిరి పీల్చుకున్నాడు. దేవతల వద్ద అనేక వరాలను పొంది దేవతా విమానమైన పుష్పకాన్ని ఎక్కి రాముడు వానరులతో బంధుమిత్ర సమేతంగా అయోధ్యకు ప్రయాణమయ్యాడు. దారిలో భరద్వాజాశ్రమంలో ఆగి భరతునికి తమ రాకను తెలియచేయమని హనుమంతుని దూతగా పంపించాడు. సుగ్రీవ సహితంగా మరల పుష్పక విమానాన్ని ఎక్కి దారిలో సీతమ్మకు జరిగిన విషయాలు ముచ్చటలు చెప్తూ రాముడు నందిగ్రామం చేరాడు. నందిగ్రామంలో తమ తాపస వేషాలను విడిచిపెట్టి తమ్ములతో సహా పరమపావనుడు సీతాసమేతుడైన రాముడు రాజోచితమైన వస్త్రాభరణాలను ధరించి అయోధ్యలో పట్టాభిషిక్తుడై తిరిగి తన రాజ్యాన్ని మరలా పొందాడు.
ఆయన పరిపాలనలో లోకాలన్నీ సుభిక్షంగా, తృప్తిగా, బలంగా, నిర్భయంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ధర్మంగా, శాంతిగా కాలం గడిపాయి. రామరాజ్యంలో పుత్రశోకం లేదు, వైధవ్యం లేదు, దుశ్శీలం అనేది లేదు. స్త్రీలందరూ పాతివ్రత్యాన్ని పాటించారు. అగ్ని ప్రమాదాలు, తుఫానులు, సుడిగాలులు, వ్యాధులు లేవు. ఆకలి బాధ, దొంగల భయం లేవు. నగరాలలోనూ రాష్ట్రాలలోనూ పాడి పంటలు సమృద్ధిగా ఉన్నాయి. సత్యయుగంలోలాగా అందరూ ఎల్లప్పుడూ సుఖంగా సంతోషంగా ఉన్నారు. రాముడు లెక్కలేనన్ని అశ్వమేధయాగాలు చేశాడు. బంగారము, గోవులు, ధనము అర్హులైన బ్రాహ్మణాదులకు విరివిగా దానం చేశాడు. ఈ సత్కార్యాల చేత బ్రహ్మదేవునికి రాముడు ప్రీతిపాత్రుడయ్యాడు. శతవిధాలుగా రాముడు రాజ్యవంశాలను, రాజ్య పరిపాలనను ధర్మమార్గంలో తీర్చిదిద్దాడు. 4 వర్ణాల జనులను తమ తమ స్వధర్మ పాలనకు పురికొల్పాడు. 11,000 సంవత్సరాలు ధర్మ పరిపాలన చేసిన పిదప రాముడు తిరిగి తన స్వస్థానమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఈ చరిత్ర చాలా పుణ్యప్రదమైనది, పాపాలను పోగొట్టే శక్తి కలది, వేద సమానమైనది. ఈ రామచరిత్రను చదివినవారి, విన్నవారి పాపాలన్నీ క్షయమైపోతాయి. ఈ పవిత్రమైన రామాయణ గాథను చదివినవారు, విన్నవారు మంచి సంతానంతో, బంధుమిత్రులతో, సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవించి చివరకు స్వర్గాన్ని పొందుతారు. దీన్ని చదివినా విన్నా బ్రాహ్మణులు పండితులవుతారు, క్షత్రియులు రాజ్యాధికారాన్ని పొందుతారు, వైశ్యులు లాభాలను పొందుతారు, శూద్రులు గొప్పవారు, కీర్తివంతులు అవుతారు. ఫలశ్రుతి: పుణ్యప్రదము, పాపహరము, సదామంగళకరము, విజ్ఞానదాయకము, భక్తిప్రదము, మాయామోహ నివారకము, పవిత్రము, నిర్మల ప్రేమపూర్ణము, శుభము అయిన ఈ రామచరిత్రను భక్తి శ్రద్ధలతో పఠించిన వారు భయంకరమైన సంసారాగ్నిచే దహింపబడక మోక్షాన్ని పొందుతారు. వాల్మీకి మహర్షిచే రచింపబడిన ఆదికావ్యమైన శ్రీమద్రామాయణంలోని ప్రథమ సర్గమైన సంక్షేప రామాయణం సమాప్తం.